ఇరవై మూడో తారీఖున పదమూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తిగా ఆయా జిల్లాల హెడ్ క్వార్టర్ లో రైతులకు అండగా ఉంది వరి ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ పదమూడవ తారీఖున జరిగేటటువంటి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు పోస్టర్ని విడుదల చేసేటటువంటి కార్యక్రమం అదైతే మీకు పోస్టర్ అందరూ గౌరవంగా పోతుంది 약간 그가는 자. I uh do -huh. పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా ఆయా జిల్లాల హెడ్ క్వార్టర్స్లో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది ఈ ప్రోగ్రాం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే వరి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేటటువంటి మొదటి కార్యక్రమం అంటే ఇవాళ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ముఖ్యంగా వరి పంట వేసినటువంటి రైతుల పరిస్థితి అతి దారుణంగా ఉంది ఉదయమే నేను మంగళగిరి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలు వెళ్లి చెర్రావురు గుండెబెడ గ్రామాలు వెళ్లి అక్కడ రాసులుగా పోసినటువంటి ధాన్యాన్ని చూసి అక్కడ రైతులతో మాట్లాడి వారి ఆవేదన తెలుసుకుని ఈరోజు నేను మాట్లాడుతున్నాను ఈ సంవత్సరం అకాల వర్షాలు అనేక సందర్భాల్లో వచ్చాయి వాయుగుండాలు వచ్చాయి అకాల వర్షాల వలన వరి రైతులు చాలా ఇబ్బంది పట్టడమే కాకుండా పంట దిగుబడి కూడా చాలా విపరీతంగా తగ్గిపోయింది కొన్ని చోట్లయితే ఇరవై ఇరవై ఐదు ముప్పై లోపు మాత్రమే ధాన్యం ఉత్పత్తి జరిగింది ఉత్పత్తి పంట సరిగా లేక రైతులు దిబ్బంది పడుతున్న ఈ దశలో చివరికి గిట్టుబాటు ధర కూడా రానటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కలగజేసిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను నేను వెళ్ళిన చోట చెప్పారు రెండు రోజుల క్రితమో మూడు రోజుల క్రితమో మన జిల్లాకు చెందినటువంటి మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు రైతుల దగ్గరికి వెళ్లారని ఆ రైతుడు రాసి రాసులు చూసి అడిగితే వారు తమ బాధలు చెబితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీరు ప్రభుత్వమే కొంటుంది ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటుంది గిట్టుబాటు ధరించి కొంటుంది బ్రోకర్లకు మీరు అమ్మవద్దు అని చెప్పటమే కాకుండా జస్ట్ ఫోన్లో అని పెట్టండి మీ రైతు సమస్య పెట్టండి నేను తక్షణమే తేల్చేస్తాను మీకు సహాయంగా ఉంటానని హామీ ఇచ్చినటువంటి మంత్రి గారు నిన్న మొన్న రెండు రోజుల నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో ఫోన్ చేసిన అని పెట్టినా ఏం పెట్టినా సమాధానం ఇవ్వటం లేదు అని నెత్తి నోరు కొట్టుకున్నటువంటి సందర్భం మద్దతు ధరగా ఇవ్వాల్సినటువంటి ధర ఇవ్వలేకపోతున్నారు అది ఎంత అంటే డెబ్బై ఐదు కేజీలకు సంబంధించి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ ధరకు కొన్నటువంటి సందర్భమే లేదని మనం చేస్తున్నాం మరొక అంశం ఏమిటంటే ప్రభుత్వం పంట దళారులు దళార్లు వచ్చేసారు మిల్లర్లు వచ్చేశారు దీనిలో తేమ శాతం ఎక్కువగా ఉంది పదమూడు వందలకి ఇవ్వండి పదమూడు వందల యాభైకి ఇవ్వండి అది బేరమాడి గచ్చంతం లేని పరిస్థితుల్లో రైతు అమ్ముకోవాల్సి వస్తుంది నిల్వ చేసుకోవడానికి అవకాశం లేదు రోడ్డు మీద ఆరపోసుకున్నటువంటి దృశ్యాలు మేము చూసాం మళ్ళా టీవీలో వార్తలు అక్కడ ఇక్కడ వార్తలు చూస్తే మళ్ళా వాయుగుండం వచ్చింది రాత్రికి వర్షం పడుతుంది అనేటువంటి భయంతో ఎంతకొకంతకు అమ్ముకొని బయటకు రావాలనేటువంటి ఉద్దేశంతో రైతాంగాన్ని ఇవాళ ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చేస్తున్నా రైతులు అంటే ఇక్కడ నేను ఏదో గొప్పగా చెప్పుకోవటం కాదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మినిమం సపోర్ట్ పై పైస్కి మించే కొన్ని సందర్భాలు ఉన్నాయి తప్ప తక్కువలో కొన్ని సందర్భాలు లేవు ఇక్కడ మించుకుంటాం సంగతి దేవుడి అసలు మినిమం సపోర్ట్ ప్రైజ్ కు కొన్నటువంటి సందర్భాలే లేవు ఉత్పత్తి అయినటువంటి ధాన్యంలో కనీసం టెన్ పర్సెంట్ కూడా కొనకపోవటం వలన రైతులు చాలా ఇక్కట్లకు గురి అవుతున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని వారి దృష్టికి తీసుకోవాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా కలెక్టరేట్ల దగ్గరికి వెళ్లి వారికి విజ్ఞాపన పత్రాలు సమర్పించాలని మేము అనుకున్నాం తొలి దశగా ముందు అయ్యా మీరు కొనండి మద్దతు ధర ఇవ్వండి రైతుని కాపాడండి రైతులు నష్టాల్లోకి వెళ్తే ఏం జరుగుతుందో మనకు తెలుసు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది ఆ పరిస్థితికి రైతు నెట్టవద్దు అనేటువంటి ఉద్దేశంతో తొలి ప్రయత్నంగా మేము అన్ని జిల్లాల్లోనూ వెళ్లి కలెక్టర్ని కలిసి వారికి ఇవ్వడం జరుగుతుంది తర్వాత దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మేము తెలుసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను గత చరిత్ర ఒకసారి మనం చూసినట్లయితే రైతు రుణమాఫీ చేసేస్తానని ప్రగల్పాలు పలికి అధికారంలోకి వచ్చి రైతుల రుణమాఫీ చేయలేదు అంతేకాదు రైతు భరోసా పదమూడు వందల పదమూడు వేల ఐదు వందల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఇస్తే ఏ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏం సరిపోతుంది ఇరవై వేల రూపాయలు ఇస్తామని దానికి ఏదో పేరు పెట్టాడు ఏంటది రైతన్న అదేదో అన్నదాత పేరు అన్నదాతవా అన్నదాత సుఖీభవా సుఖీభవే ఈ పదమూడు వేల ఐదు వందలు కూడా లేవు ఇరవై వేల సంగతి ఏమలేదు పదమూడు వేల ఐదు వందలు కూడా లేవు ఇన్పుడు సబ్సిడీ లేదు ఈ క్రాప్ లేదు రైతుల్ని నట్టేట ముంచుతున్నటువంటి ఈ ప్రభుత్వం గమనించాలని మనం చేస్తున్నాం ఇప్పటికైనా సరి చేసుకోండి ధాన్యాన్ని కాస్త కోస్తో తడిచి ఉంటే దాన్ని వెరిఫై చేసి గిట్టుబాటు ఇచ్చి కొనండి కొన్నప్పుడు రైతు సంతోషంగా ఉంటాడు ప్రభుత్వాలు ఏమి రైతుల బియ్యాలు కొంటే కొంపలేమి అంటుకుపోయే పరిస్థితి లేదు రైతుల ధాన్యాన్ని కొంటే నష్టపోయే పరిస్థితి ఏమీ లేదు ప్రభుత్వం ఇలాంటి సమయంలో ఆదుకోకపోతే అది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని మరొకసారి ముద్ర వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచి ఎగబడి కొనమంటున్నా ఎగబడి అంటే వెళ్ళి అయ్యా దగ్గర బియ్యం ఉన్నాయా ఇవ్వు చూపించు మేము కొంటాం లాన్లోకి ఎత్తేస్తాం అనే పద్ధతుల్లో ఉండాలి తప్ప రైతు లబో దిబోమని రైతే ఎగబడతాడు మావి కొనండి కూడా కొనంటే రేపు కొంటాం ఏళ్ళు కొంటాం ఒకట ఏళ్ళు కొంటాం అంటున్నారు ఇంతలో మిల్ల రోజు వాడేమో పదమూడు వందలకి ఇస్తా పదమొందల యాభైకిస్తా వర్షం పడుతుంది అంటున్నాడు ఎందుకు వచ్చిన అమ్మేసుకుని డబ్బు తీసుకుని వెళ్ళిపోవాలనుకునేటువంటి ఒక దీనమైన పరిస్థితికి రైతులు నెట్టినటువంటి ప్రభుత్వం ఇది ఇప్పటికైనా కళ్ళు తెరవాలి పదమూడో తారీఖున జరిగేటటువంటి మా కార్యక్రమానికి రైతులందరూ వచ్చి మద్దతు పలకాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు